ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఇతరులతో కలిసి నడవడం. ఇతరులతో కలిసి నడవడం. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదో వచనం, ఒకరినొకడు ప్రేమించు విషయంలో తప్ప మరి ఏమీ ఎవరికని అచ్చి ఉండవద్దు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యాలు బాగున్నాయండి. మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీ బిడ్డల కోసం, మీ కుటుంబాల కోసం ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ కోసం భారంతో ప్రార్థన చేస్తున్నాం. ప్రభు పేట మీకు నా వందనాలు, కృతజ్ఞతలు. దేని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో చదవబడినటువంటి భాగంలో మనం చూసినట్లయితే పౌలు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. అంటే ఎవరికి ఏమీ అపరంజిగా అనగా రుణంగా అనగా బాకీగా ఎవరికి ఇవ్వకండి, ప్రేమను తప్ప మరి ఏమీ మరి ఎవరికి ఇవ్వకండి అని అంటాడు. పొరుగువారిని ప్రేమించేవాడు ధర్మశాస్త్రం నెరవేర్చునని ఉంది. అనగా ప్రేమను మినహాయించి వేరే ఏ విషయంలోనూ ఎవరికి బాకీ ఉండకూడదు. ప్రేమ అనేది ధర్మశాస్త్రం యొక్క సారాంశం ఇది. అంటే ప్రేమను తప్ప మరి ఏ విషయంలోనూ ఎవరికి బాకీ ఉండకూడదు. ఎందుకంటే ప్రేమ అనేది ధర్మశాస్త్రం యొక్క సారాంశం. అంటే ప్రేమతో ప్రతి ఒక్కరిని ప్రేమించడం ధర్మశాస్త్రం యొక్క ముఖ్యమైన సూత్రమని పౌలు భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. దేవుని బిడ్డారా, మనం ఒక ప్రేమ విషయంలో తప్ప ఎవరికి కూడా మనం అచ్చి ఉండకూడదని మరి ప్రభువారు కోరుతున్నాడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పౌలు భక్తుడు ఈ రోమా సంఘానికి చక్కని మాట రాస్తున్నాడు. బిల్లి అనేటువంటి కుక్క, ఆ బిల్లి ప్రేమగల మరియు నమ్మకమైన కుక్క రెండు వేల ఇరవైలో ఇంటర్నెట్ స్టార్గా మారింది. దాని యజమాని రెస్సెల్ రెస్సెల్ తల తల మడిమ విరగడం వల్ల నడవడానికి ఊతకర్రను ఉపయోగిస్తున్నాడు. వెంటనే కుక్క కూడా తన యజమానితో నడుస్తున్నప్పుడు కూడా కుంటడం ప్రారంభించింది. ఆందోళన చెందిన రెస్సెల్ బిల్లీని పశు వైద్యుని వద్దకు తీసుకెళ్ళాడు. అతడు దానిలో ఏ లోపం లేదు, అంతా బాగుందని చెప్పాడు. అది దాని అంతటి తాను ఒంటరిగా ఉన్నప్పుడు అది పరిగెట్టేది. కుక్క తన యజమానితో కలిసి నడిచినప్పుడు కుంటడం ఒక నాటకం అని తేలింది. ఒకరి బాధను నిజంగా గుర్తించడానికి ప్రయత్నించడం అని దీన్ని అంటారన్నమాట. అంటే తన యజమాని బాధను తాను కూడా మరి పాలు పంచుకున్నట్లుగా చూస్తున్నాం. యజమాను ఎలా నడుస్తున్నారో అలా నడుచుకుంటుందన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనము ఆ ఇతరుల బాధల కష్టాలు మనం నడవలసిన వారు ఉంటున్నాం. రోమాలోని సంఘానికి అప్పగిస్తున్న పౌలు సూచనలతో ఇతరులతో కలిసి రావడం ముందంజలో ఉంది. అతడు పదాజ్ఞలో చివరి ఐదును ఈ విధంగా సంగ్రహించాడు. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమని అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ఇతరులతో కలిసి నడవడం యొక్క ప్రాముఖ్యతను మనం ఎనిమిదో వచనం కూడా చూడవచ్చు. ఒకరినొకడు ప్రేమించే విషయంలో తప్ప మరి ఏమి ఎవరికి అచ్చి ఉండదని ఖండితంగా పౌలు భక్తుడు రాస్తున్నాడు. రచయిత్రి జెన్నీ ఆల్ఫర్స్ రచయిత్రి జెన్నీ ఆల్ఫర్స్ ఇలా సలహా ఇస్తున్నారు. ఎవరైనా విరిగిపోయినప్పుడు వారిని సరిదిద్దడానికి ప్రయత్నించవద్దు, మీరు చేయలేరు. ఎవరిని బాధ పెడుతున్నప్పుడు, ఎవరైనా బాధపడుతున్నప్పుడు వారి బాధను తీసివేయడానికి ప్రయత్నించవద్దు, మీరు చేయలేరు. బదులుగా బాధలో వారి ప్రక్కన నడవడం ద్వారా వారిని ప్రేమించండి. వారి బాధల్లో కష్టాల్లో పాల్పంపులు పొందండి. మీరు అలా చేయగలిగితే అది ఎంతో ఆశీర్వాదం. ఎందుకంటే కొన్నిసార్లు ప్రజలు ఒంటరిగా లేరని తెలుసుకోవడం అవసరం. మాతో కూడా ఒకరు ఉన్నారు, మా కష్టాల్లో సమస్యల్లో పాలు పంచుకునేవారు అనేటువంటి గొప్ప మరి ఆదరణ ఇస్తుందన్నమాట. మన రక్షకుడైన యేసు ప్రభువారు కూడా మన శ్రమల్లో మరియు మన బాధలు అన్నింటిలో మనతో పాటు నడుస్తాడు. కాబట్టి ఇతరులతో నడవడం అంటే ఏమిటో మనకు తెలుస్తుంది. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ప్రియ ప్రియ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మీ బంధువుల్లో, మీ రక్త సంబంధులు, సంఘంలో ఎవరైనా బాధల్లో, కష్టాల్లో, వేదనలు ఉన్నప్పుడు వారి బాధల్లో కష్టాల్లో పాలు పంపులు పంచుకొని వారితో ఒక ఆదరణగా మనం నడవాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. ఎవరికి అచ్చి ఉండదు కానీ ప్రేమించడం విషయంలో తప్ప మరి ఎవరికి కూడా అచ్చి ఉండొద్దని పౌలు భక్తుడు చక్కని సలహా ఇస్తున్నాడు. ఆ రీతిగా మనం చేసి ఆ రీతిగా అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకంగా ఇతర బాధలు కష్టాలు కలిసి నడిచి నడిచే కృప పరిశుద్ధాత్మ దేవుడి మీకు దయచేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీడను మనకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. సమస్యలు, కష్టాల్లో, వేదనలు, మరి రుణ బాధలు, ఆయా మరి సమస్యలు గుండా వెళుతున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకొని వారి రుణ బాధల నుంచి, సమస్యల నుంచి, బాధల నుంచి విడుదల చేయండి ఆయన. వ్యాపారాలు నష్టపోయి మరి ఆయన ఆర్థికంగా దెబ్బతిన్న బిడ్డలు మీరు ఆదరించి కనికరించి కృప చూపించండి నాయన. బిజినెస్లో లాస్ అయిపోయి మరి నాయన కష్టాల్లో వేదనల బిడ్డలు మీరు కనికరించి సహాయం చేయండి తండ్రి. నాయన అతను ఎవరైతే నాయన సీరియస్ కండిషన్లో మరి ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడినారో ఇప్పుడే మీరు కనికరించి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల ఏసునామలో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినాల్లో జ్వరాలతో, టైఫాయిడ్తో, దగ్గులు, రంపులు, ఆయా వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలను ఇప్పుడే కనికరించి స్వస్థత, ఆరోగ్యం దయచేయండి నాయన. అతని ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మానించి దుఃఖంలో వేదనున్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేకపోతే పొరపడుతున్న యవ్వన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక.
మా తండ్రి దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాలు చేరు పర్యంతము, వారి గమ్యస్థానం చేరు పర్యంతం కాపాడని దూతలు కావలంచమని, కృపాక్షేమలేని బిడ్డలు వాటిలో వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.